హాయ్ అండి, అనుకోని అతిథి నాలుగో భాగం వినండి. నువ్వు ఆ అమ్మాయిని ఫాలో అవుతున్నావు, నేను నిన్ను ఫాలో అవుతున్నాను అన్నాడు అతడు. ఏ ఛీ, నేను ఆ టైప్ కాదు అన్నాడు భాస్కర్. ఏ టైప్ కాదు అని అడిగాడు క్వశ్చన్ మార్క్ ముఖం పెట్టి. అదే నువ్వు అబ్బాయిని ఫాలో అవుతున్నావు కదా అన్నాడు భాస్కర్. ఏహే, నేను ఆ టైప్ కాదు, నువ్వు అమ్మాయిని ఫాలో అవుతున్నావు, ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు అన్నాడు అతడు. ఎందుకు తెలీదు, మొత్తం హిస్టరీ లాగేశాగా అన్నాడు భాస్కర్. ఏంటో కొంచెం చెప్పు, నేను కూడా వింటా అన్నాడు. నువ్వు నాకు పోటీనా అన్నాడు భాస్కర్. పోటీ కాదురా బాబు, అమ్మాయిని ఎలా ఫాలో అవ్వాలో ఎలా పాడేయాలో నిన్ను చూసి నేర్చుకుందామని అన్నాడు. అవునా, నిజమేనా, నీ పేరేంటి అన్నాడు భాస్కర్. నువ్వు చెప్పు, నన్ను చూసి నాకే పేరైతే బాగుంటుంది అన్నాడు అతను. పెద్ద నసగాడిలా ఉన్నావే అన్నాడు భాస్కర్. ఇదేదో బాగుంది, పోనీ అలాగే పిలు అన్నాడు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నమ్మతో ఉంటుంది ఇక్కడ. తండ్రి బాబాయ్ అందరూ ఊర్లో ఉంటారు. ఆస్తి బానే ఉంది. చాలా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా అన్నాడు భాస్కర్. అన్నీ తెలుసుకున్నావు కానీ ఆ పిల్లకి ఒక మేనమామ ఉన్నాడు, అది తెలుసా నీకు అన్నాడు. ఏ, నువ్వు మేనమామ కొడుకువా అన్నాడు భాస్కర్. పెద్దగా నవ్వి, నువ్వు చాలా తెలివైనోడివిరా అన్నాడు. ఇంతకీ నువ్వు చెప్పలేదు, అసలు నువ్వెవరు అడిగాడు భాస్కర్. నేనెవరైతే నీకెందుకులే, కానీ నీకు తెలియని ఇన్ఫర్మేషన్ చెప్తా విను. శంకర్గౌడ్ తెలుసా నీకు అన్నాడు. ఆ తెలుసు, పేరే తెలుసు, మనిషి తెలీదు. అంటే ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉండట్లేదుగా, ఏవో గొడవలు వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయారు అంటారు అన్నాడు భాస్కర్. ఆ ఆ శంకర్గౌడికి చెల్లెలు కూతురే ఈ అమ్మాయి అన్నాడు. సినిమా స్టోరీ చెప్తున్నావా? ఇలాంటి సినిమాలు మస్తు చూసాంలే, కొత్తదేదైనా చెప్పు అన్నాడు భాస్కర్. అరే నిజంరా బాబు నేను చెప్పేది, కావాలంటే అటు చూడు, వాళ్ళెవరు నిన్ను ఫాలో అవుతున్నారు ఈరోజు మార్నింగ్ నుండి అన్నాడు. నేనేం చేశాను అన్నాడు భాస్కర్. శంకర్గౌడ్ చెల్లెలు కూతురు వెనక పడితే ఊరుకుంటారటనా అన్నాడు. నేను నమ్మను, ఇదంతా అబద్ధం అన్నాడు భాస్కర్. రా అని చేయి పట్టుకుని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాడు. మీరెవరో కొంచెం చెప్పండి రా అన్నాడు. అన్న పంపాడు మమ్మల్ని, ఆ అమ్మాయి హెల్ప్ అని అరిస్తే చాలు నిన్ను చంపేస్తాం అన్నాడు ఒకడు. అప్పుడు కేసు అవ్వదు అన్నాడు ఇంకొకడు. అమ్మా, ఎంత పెద్ద ప్లాన్ మీద వచ్చారు, అమ్మాయి హెల్ప్ అని అరవకూడదు అంతే కదా, సరే అంటూ వెనక్కి చూసుకుంటూ వెళ్ళాడు భాస్కర్.
తిన్నగా ఇంటికి వెళ్ళాడు. ఏరా ఎక్కడ తిరిగి వస్తున్నావు? ఒక కానిస్టేబుల్ కొడుకు శుభ్రంగా చదువుకుని ఎస్ఐ లేదా సిఐ అవరా అంటే బోకులా తయారయ్యావు అన్నాడు. నాన్న శంకర్గౌడ్ తెలుసా నీకు అన్నాడు భాస్కర్. ఏ నువ్వు వాడి దగ్గర జాయిన్ అవుతున్నావా? నీకాడే సరిపోతాడులే అన్నాడు. కాదు నాన్న చెప్పు అన్నాడు భాస్కర్. తెలియకపోవడం ఏంట్రా, అందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాల క్రితం వరకు అందరినీ గడగడలాడించేవాడు. అతని చెల్లి లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది. అప్పటి నుండి గొడవలు వాళ్ళకి వీళ్ళకి. ఏమైందో తెలీదు, సడన్గా సిటీ వదిలేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎంటర్ అయ్యాడు. అతను లేకపోవడంతో చాలా గ్యాంగులు తయారయ్యాయి. ఇతను మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. ఇక సిటీ అంతా అల్లకల్లోలమే అన్నాడు. ముందుగానే చెప్పి మంచి పని చేశాడు, లేకపోతే ఇరుక్కుపోయేవాణ్ణి. శశి కానీ వాళ్ళ మావయ్యకైతే నా గురించి చెప్పదు కదా, రేపు సారీ చెప్పాలి అనుకున్నాడు. మర్నాడు ఉదయం, నానమ్మ ఈరోజు వస్తున్నాడుగా చంద్రం బాబాయ్ అడిగింది శశి. ఆ వస్తాడు, నువ్వు కాలేజ్ నుంచి వచ్చేసరికి ఇక్కడ ఉంటాడు అంది సీతమ్మ. సరే అయితే అని కాలేజీకి బయలుదేరింది. కొంచెం ముందుకు వెళ్తుంటే వెనక నుండి మేడం మేడం అని వినపడుతోంది. వెనక్కి తిరిగి చూసింది. భాస్కర్. మళ్ళీ వీడి ఇంకొకటేదో మొదలుపెట్టాడు, మేడం అంటున్నాడు అనుకుంటూ ముందుకు నడుస్తోంది. ప్లీజ్ శశి గారు, ఊరికే ఏదో సరదాగా ఆట పట్టిద్దామని అలా మాట్లాడాను మీతో. సారీ మేడం, మీ మావయ్యతోటి నా గురించి కానీ చెప్పకండి ప్లీజ్ అన్నాడు భాస్కర్. ఆ మాటతో ఒక్కసారిగా ఆగింది. అర్థం కాలేదు. సారీ మేడం ఉంటాను అని ఫ్రెండ్ బైక్తో అలా వెళ్తుంటే ఆ బండి ఎక్కేశాడు. ఏంటి వీడు మావయ్య అంటాడు, నాకు అసలు మేనమావలే లేరు, ఎవరిని చూసి ఎవరనుకున్నాడో. పోనీలే వీడి పీడ వదిలింది నాకు అనుకుంది. ముందుకు నడుస్తుంటే వెనక ఎవరో ఫాలో అవుతున్న ఫీలింగ్. వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ కనిపించలేదు. అలవాటైపోయింది, అందుకనే నాకు అలా అనిపిస్తోంది అనుకుంది. ఎందుకో కొంచెం హుషారుగా అనిపించింది. అమ్మయ్యా, ఒక గొడవ వదిలింది, ఇంకొకడున్నాడమ్మా, దేవుడా వాడిని కూడా వదిలించు అనుకుంది. కాలేజీలోకి ఎంటర్ అయిన వెంటనే ఎదురొచ్చాడు అర్జున్. గుడ్ మార్నింగ్ శశి అన్నాడు. చూసి ఊరుకుంది, మాట్లాడలేదు. ఒక్కసారైనా నీ అంతట నువ్వు పలకరిస్తావేమో అని చూస్తాను, అస్సలు పట్టించుకోవు. ఇదిగో మొబైల్ నీకోసమే తెచ్చాను అంటూ చేతిలో పెట్టాడు. తిరిగి ఇచ్చేస్తోంది తీసుకోకుండా. ఉంచు, నీకనే కొన్నాను అన్నాడు అర్జున్. అరే నాకొద్దు అంటూ అక్కడే పెట్టేసి ముందుకెళ్ళిపోయింది. ఫాస్ట్గా మళ్ళీ ఆ మొబైల్ పట్టుకుని వెళ్ళి అడ్డొచ్చాడు. నువ్వు తీసుకుంటావా, దీన్ని అవతల పడైనా అన్నాడు. అది నీ ఇష్టం, అంతేకాని నాకైతే వద్దు. నాకు కావాలంటే నేను మా నాన్నతో కొనిపించుకోగలను అంది. అయితే నీకొద్దు కదా.
ఫోన్ వద్దు అంటే నేను వదిలేస్తాను అనుకుంటున్నావేమో, నేను ఫిక్స్, నువ్వు కూడా ఫిక్స్ అయిపో. మనిద్దరం లవర్స్, ఈ విషయం కాలేజ్ అంతా తెలియాలి. రేపు ఇదే టైంకి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వొచ్చి నాకు I love you చెప్పాలి. చెప్పలేదనుకో ఏం జరుగుతుందో చెప్పను, చేసి చూపిస్తాను అన్నాడు. మాట్లాడకుండా క్లాసుకు వెళ్ళిపోయింది. ఇదంతా గమనిస్తున్న వ్యక్తి కళ్ళు ఎర్రగా అయ్యాయి. కాలేజ్ అయిపోయి వస్తుంటే కూడా గుర్తు చేశాడు. రేపు మార్నింగ్ నువ్వు అందరి ముందు నాకు I love you చెప్పాలి, మర్చిపోకు అన్నాడు అర్జున్. మాట్లాడకుండా వచ్చేసింది. నడిచి వస్తుంటే తన ముందే నడుస్తోంది లతిక. ఎందుకులే అని పలకరించలేదు శశి. క్లాసులో కూడా శశి పక్కన కూర్చోకుండా ప్లేస్ మారింది. ముందుకు వెళ్తూ వెనక్కి తిరిగి చూసి ఆగింది లతిక. రేపేం చేస్తావు, చెప్పేస్తావా అంది. నేను ప్రేమిస్తే కదా, ప్రేమించకుండా ప్రేమించానని ఎలా చెప్పాలి అంది శశి. వాడు పెద్ద రౌడీ అంట, చెప్పేస్తే పోతుందేమో చూడు, వాడితో ఉంటే ఇంకెవ్వరూ ఏడిపించరు అంది లతిక. ఇంటి ముందు కారు ఆగి కనిపిస్తోంది. మీ ఇంటికి ఎవరో వచ్చినట్టున్నారు అంది లతిక. అది మాదే, మా బాబాయ్ వచ్చి ఉంటాడు అంటూ తన ఇంటి వైపు వెళ్ళిపోయింది శశి. లతికకి ఇంట్రెస్టింగ్గా ఉంది రేపు ఏం చెబుతుందో అని. బాబాయ్ అంటూ లోపలికి వెళ్ళింది శశి. ఎలా ఉంది కాలేజ్ లైఫ్ అన్నాడు చంద్రం. బానే ఉంది, ఇప్పుడే వెళ్దామా అంది. నీ గురించే వెయిటింగ్, ఇక్కడ అక్కడా కూడాను అన్నాడు చంద్రం. ఇలాగే వచ్చేస్తాను అంది సీతమ్మతో. వద్దు, బట్టలు మార్చుకునిరా, కంగారేముంది, ఇంకొక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు లేటు అంతేగా అంది. ఎప్పుడెప్పుడు ఇదంతా వదిలి వెళ్ళిపోదామా అనుంది శశికి. ఫ్రెష్ అయి బట్టలు మార్చుకుని వచ్చింది. తినమని స్నాక్స్ ఇచ్చింది సీతమ్మ. కారులో తింటాను నానమ్మ, బట్టలు పెట్టావు కదా నాయి అంది. నీ పుస్తకాలు పెట్టుకోలేమో చూసుకో అంది సీతమ్మ. ఏం వద్దులే, రెండు రోజులేగా అంది శశి. దీనికి వాళ్లతో ఆడుకోవడానికే టైం సరిపోదు, ఇక చదువుతుందా అక్కడ అన్నాడు చంద్రం. తాళం పెట్టుకుని ముగ్గురు వెళ్ళారు. దారిలో అయ్యో తమ్ముళ్ళ కోసం ఏం కొనలేదు అంది శశి. నువ్వు హడావుడిలో మర్చిపోతావని నేనే కొన్నాను, ఈ పక్కనున్న బ్యాగ్లో ఉన్నాయి చూడు, అందరికీ ఇవ్వు అన్నాడు చంద్రం. నువ్వు ఇలాంటివి బాగా గుర్తుపెట్టుకుంటావు కదా బాబాయ్ అంది నవ్వుతూ. చిన్నప్పుడు నేను కూడా ఎదురు చూసేవాణ్ణి, ఎవరొచ్చినా ఏదైనా తెస్తారా అని అన్నాడు నవ్వుతూ. నాన్నమ్మ చాలా రకాలు చేస్తుంది, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకటి ఉంటాయి కదా అంది శశి. ఉన్నా సరే వీడు ఎవరైనా వచ్చినప్పుడు తెచ్చే బిస్కెట్స్ చాక్లెట్స్ కోసం అన్నలతో గొడవపడి గారం చేసి వాళ్ళ దగ్గరవి కూడా వీడు తీసేసుకునేవాడు అంది సీతమ్మ.
అన్నీ మర్చిపోయి హాయిగా నవ్వుతోంది శశి. అమ్మా నాన్న దగ్గరికి వెళ్తున్నామంటే ఎంత సంబరంగా ఉంది. ఈ మధ్యన డల్లగా ఉంటుంది, అప్పుడప్పుడు ఇలా తీసుకువెళ్ళాలి అనుకుంది సీతమ్మ. ఇల్లు చేరిన వెంటనే చిన్నపిల్లలంతా చేరి శశి అక్క శశి అక్క అంటూ అరుస్తున్నారు. దిగి విష్ణుని ఎత్తుకుంది. అందరినీ దగ్గరగా పట్టుకుంది, ఏదో కోల్పోయింది దొరికినట్టు. సరిత, రేఖ, స్వర్ణ, పద్మ పలకరిస్తున్నారు. తండ్రిని చూసింది. ఎలా ఉన్నావురా అన్నాడు. అందరినీ చూసి సంతోషంగా ఎందుకో దుఃఖం వచ్చేసింది. గట్టిగా పట్టుకుంది తండ్రిని. కళ్ళ నీరు ఆపలేకపోతుంది. అవి బయటకి ఉరుకుతున్నాయి. అందరిలోనూ ఉండి ఇలా ఒంటరిగా ఉండడంతో దిగులుగా ఉంటుంది. ఏం కాదులే, నాలుగు రోజులు పోతే అదే అలవాటవుతుంది అన్నాడు చంద్రం. కళ్ళు తుడుచుకుంటూ బ్యాగ్లో బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ తీసి పిల్లలందరికీ ఇచ్చింది. అందరితోనూ కబుర్లు చెప్తూ ఇల్లంతా సందడిగా తిరుగుతున్న శశిని చూస్తూ ఎంత కష్టపడి అయినా చదివించాలి, పల్లెటూరు వాళ్ళు పిల్లలకు చదువు నేర్పించకుండా చేశారు అనే మాట రాకూడదు. వాళ్ళమ్మ ఇక్కడ ఉండటానికే ఎన్నో గొడవలయ్యాయి. ఇక్కడే ఉన్న వీళ్ళు కూడా చదివిస్తారు అనిపించుకోవాలి. దానికోసం పిల్ల ఇబ్బంది పడినా నచ్చచెప్పి చదివించాలి. దానికే ఈ ప్రయత్నం అనుకుంది సీతమ్మ. పడుకునే వరకు అందరితోటి కబుర్లు చెప్తూనే ఉంది. పిల్లలు కూడా శశిని సీతమ్మని వదలడం లేదు. తర్వాత రోజు ఉదయం లేచి పిల్లలందరినీ స్కూలుకి వెళ్ళాక ఒక్కతే కూర్చుంది శశి. కాలేజ్ టైం అయింది, ఇప్పటికి వాడు నా కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటాడు అనుకుంది మనసులో. ఏంటి ఆలోచన, కాలేజ్ ఎగ్గొట్టొచ్చావు, మళ్ళీ దాని గురించి ఆలోచిస్తున్నావా అంది స్వర్ణ. ఇప్పుడేగా స్టార్ట్ అయింది, పెద్దగా క్లాసులు ఏం అవ్వట్లేదు పిన్ని, అందుకే ఒక రెండు రోజులు ఇక్కడ ఉండి వెళ్దామని వచ్చేసాను అంది శశి. మీ కాలేజీలో పిల్లలందరూ మంచివాళ్లేనా, ఎవరైనా ఏడిపిస్తున్నారా అంది స్వర్ణ. ఎందుకు ఆ మాట విన్న వెంటనే కొంచెం భయం వేసినట్టు అనిపించింది శశికి. అది కనిపించకుండా అందరూ బానే ఉంటారు పిన్ని అంది. రేఖ వచ్చి, శశి బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వస్తావా అంది. ఆ నేను వస్తాను అంటూ కూడా వెళ్ళింది శశి. ఎలా ఉంది కాలేజ్ పట్నం పిల్ల అంది. బానే ఉందమ్మమ్మ, నేను వారం రోజులకే పట్నం పిల్లనైపోయానా అంది శశి. పట్నంలో ఉంటున్నావు, చదువుకుంటున్నావు, ఇక నువ్వు పట్నం పిల్లవే. ఉండగా ఉండగా ఇక్కడ ఉండడానికి ఇవన్నీ బోరు కొట్టేస్తాయి నీకు అంది. లేదు, నాకు ఈ ఊరు మీరందరూ ఎప్పటికీ బోరు కొట్టరు అంది శశి. రేఖ ఫోన్ మాట్లాడుతూ, శశి నిన్ను వెంటనే మీ నాన్న రమ్మంటున్నారు, కాలేజ్ నుండి ఫోన్ అట అంది. ఏంటి ఒక్కరోజు మానేస్తే కాలేజీలో ఫోన్ చేస్తారా అనుకుంటూ పరిగెత్తింది.
తండ్రి ఫోన్ చేతికిచ్చి, నీ కాలేజీలో సార్ మాట్లాడుతున్నారు, ఎందుకు రాలేదు అని అడుగుతున్నారు. అది రానన్నా మేమే తీసుకొచ్చాము అని చెప్పాను, నువ్వు అదే చెప్పు అన్నాడు సత్యం గుసగుసగా. ఫోన్ తీసుకుని హలో చెప్పండి సార్ అంది. శశియేనా అన్నాడు అటునుండి. అవును సార్, నేను శశిని, చెప్పండి అంది. నేను అర్జున్ని. నేను ఈరోజు నీకేం చెప్పాను అన్నాడు. ఒక్కసారిగా బిత్తరపోయింది. ముఖం తెల్లగా పాలిపోయింది. ఏం మాట్లాడాలో అర్థం కానట్టు చూస్తోంది. చూస్తున్న వాళ్ళు సార్కి భయపడుతోంది అనుకుంటున్నారు. చెప్పు, ఫోన్లో అయినా పర్లేదు అన్నాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you. Please like, share and subscribe.